మిర్యాలగూడ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగుల విప్లవ కెరటం, సామాజికవేత్త డాక్టర్ రాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతికి వచ్చిన మా అన్నలందరికీ పాదాభి వందనాలు తెలియజేస్తూ, ఎక్కడ చూసినా బహుజనుల మీద దాడి జరుగుతుంది. ఆనాడు కాన్షీరామ్ గారు ఓట్లు మాయే, సీట్లు మావే, మేము మేము ఓట్లు వేసుకొని మేము ఎమ్మెల్యేలం ఎంపీలమై అవుతామని ఆ రోజు పాలకులకు ఉచ్చపోయించిన ఘనత ఎవరైతే ఉన్నారో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న కాన్షీరామ్ గారి ఆశయ సాధనలో మనం మనం కూడా ముందుకు పోవాలి. ఇలా అంబేద్కర్ వాదం ఏమైంది? సంతల సరుకయింది, పుట్టగొడుగులాగా ఇలా సంఘాలు పుడుతున్నాయి. కానీ మరి ఎక్కడ బహుజనులకు న్యాయం జరుగుతలే. ఎక్కడ చూసినా దళితుల మీద దాడి జరుగుతుంది, అమ్మాయిల మీద అమ్మాయిల మీద అత్యాచారం చేస్తున్నారు. మరి ఎందుకు మనం ఇలా మీటింగ్ పెడితే ఇక్కడ మీటింగ్ పెడుతున్నాం, స్పీచ్ల మీద స్పీచ్లు ఇస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. కానీ ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ప్రశ్నించని అమ్ముడు పోతున్నాం. అగ్రకుల మోచేతి నీళ్లు తాగి ఇలా పార్టీలకు బానిస అవుతున్నాం, సంఘాలను తాకట్టు పెట్టుకొని సంపాదించుకుంటున్నాం. ఇట్లా కాకుండా బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలు అందరూ అందరూ కలిసి మన రాజ్యాధికారం వైపు పయనియాలి. కాన్షీరామ్ గారు అంబేద్కర్ గారి ఆశయ సాధనలో మనవంతు కృషి చేసి బహుజన రాజ్యాధికారం వచ్చేంత వరకు మనం పోరాడాల్సిన అవసరం ఉందని ఇవాళ మా బీసీ విద్యార్థి సంఘం తరఫున తెలియజేస్తున్నాము.